వెంకట సూర్య సాయి కృష్ణ పేరు చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుంది అసలు సిసలు శుద్ధ బ్రాహ్మణుడని. ఈయన సరూర్ నగర్ తహసీల్దార్ ఆఫీస్ పక్కనే ఉన్న గుడిలో ఈ పెద్ద పేరున్న సాయి కృష్ణ పెద్ద పూజారి. నిత్యం దేవుడి సన్నిధిలో ఉంటూ పూజలు చేస్తుంటాడు. అంతేకాదు ముహూర్తాల నుంచి మంచి జరిగేందుకు దైవ కార్యక్రమాలు చేస్తుంటాడు. చూశారు కదా, బొట్లు షర్టు లేకుండా ఎంత పద్ధతిగా ఉన్నాడో. మనం బ్రాహ్మణుడు అనగానే ఆశీర్వాదం కూడా తీసుకుంటాం, వయసుతో కూడా సంబంధమే ఉండదు. కానీ ఈ సాయి కృష్ణ గెటప్ మారిస్తే రెమో మోడర్న్ బైకుల మీద తిరుగుతాడు. కటింగ్ మార్చి క్రాఫ్ కొట్టించి ఎడిడాస్ షూలో నైకీ క్యాప్ వేసుకుని మోడర్న్ లుక్లో అదరగొట్టేస్తూ ఉంటాడు. అంటే పూజల్లో ఉన్నప్పుడే పూజారి, 6 దాటిందంటే యూత్ అమ్మ యూత్ అంటాడు. ఇక్కడ చిన్న విషయం ఉందంటే ఇతనికి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. పెళ్ళైతే అంకులు యూత్ కాదని మాత్రం అనద్దు, ఎందుకంటే ఈయన ఉదయం నుంచి మనకు అర్థం కాని మంత్రాలన్నీ చదువుతాడు. అలా బాహ్య ప్రపంచంలోకి వచ్చాడంటే మాత్రం యూతే. కాకపోతే ఈయనది అక్రమ బంధం, పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు, చక్కటి కుటుంబం. మామూలుగా బ్రాహ్మణుడై పూజల్లో ఉంటే ఎలా ఉండాలి? ఎవరికైనా సరే దండం పెట్టేయాలనిపిస్తుంది. కానీ మనోడు ఏకంగా ఓ యువతకు దండేసేశాడు. అర్థం కాలేదా? చెప్పాను కదా, పెళ్ళైనా కూడా యువతి మాదిరిగా అందంగా ఉందని గుడి పక్కనే ఉంటున్న అప్సరా అనే యువతికి వచ్చి వెళుతుంటే అలా మాటలు కలిపేశాడు. మంత్రాలు చదువుతూనే అదృశ్లో బ్రహ్మానందం మాదిరిగా మాటలు కలిపి కళ్ళు క్లోజప్లో జూమేశాడు. కట్ చేస్తే లవ్ అన్నాడు, నువ్వంటే నాకిష్టమన్నాడు, నువ్వు నాకు బాగా నచ్చావని వెంట తిరిగాడు. చివరకు అప్సర సైతం అతని ప్రేమకు అంగీకారం తెలిపింది. శంషాబాద్లోని గోశాలకు ఓసారి వెళ్లి వస్తున్నప్పుడు వీరి ఒంటరి ప్రయాణం దగ్గర చేసింది. గుడి డ్యూటీలో లేకుండా మఫ్తీలో కనిపించినప్పుడు పెళ్లి కాని యూత్లా కనిపించాడు. పైగా గాఢంగా ప్రేమిస్తున్నానని శుద్ధ సంస్కృతంలో చెప్పాడు. నిజంగానే ప్రేమిస్తున్నాడు అని నమ్మింది అప్సర. ఈమె గుడి పక్కనే ఉంటుంది. పెద్ద పేరున్న ఈ పెద్ద పూజారి సాయి కృష్ణ దగ్గరలోని శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నాడు. చూడ్డానికి ఇలా కాస్త ముదురులా ఉన్నా పెళ్లి కాలేదనేశాడు. కానీ మంచి కుటుంబాన్ని మోసం చేసి నీతోనే ఏడడుగులేస్తానన్నాడు. చివరికి అరుంధతి నక్షత్రం కనిపించకపోయినా నీతోనే చూస్తానన్నాడు. పాపం అప్సర నిజంగానే నమ్మేసింది. ప్రతిరోజు మనోడు పూజల పేరుతో పక్కింట్లోకి వెళ్లేవాడు. మోడర్న్ గా ఉండే అప్సరస అతనికి పిచ్చిగా నచ్చింది. అంతకుముందు తమిళంలో ఓ మూవీలో నటించిందట అప్సర. ఆమె అందానికి మనోడికి మంత్రాలు కూడా రాలేదు. ఇంకేముంది, మంచి చెప్పే మంత్రాలు చదివే ఆ నోటితోనే అబద్ధాలు చెప్పాడు సాయి కృష్ణ. పేరులో ఉన్న సాయి తీసేసి కృష్ణుడు అవతారం ఎత్తేశాడు. అప్పుడప్పుడు వేరే చోట ఉంటున్న ఆమె తల్లి దగ్గరకు కూడా పూజల కోసమని వెళ్లిపోయేవాడు. అక్కయ్య గారి నుంచి పిలుపు అత్తయ్య గారు అని పిలవడం మొదలుపెట్టాడు. పూజలు చేసినప్పుడు భోజనాలు కూడా అప్సరస ఇంట్లోనే చేసేవాడు. ఇక ఆ తర్వాత ప్రేమ టచ్ కి రొమాంటిక్ అటాచ్ చేశాడు సాయి కృష్ణ. పాపం అప్సర నిజంగానే పెళ్లి చేసుకుంటాడని నమ్మింది. అయితే మనోడికి పెళ్ళే పిల్లలున్నారని తెలియక అతనే జీవితం అనుకుంది. ఆ తర్వాత అప్సరకు మాత్రం సాయి కృష్ణతో ప్రేమ, అతనికి మాత్రం మరో మహిళతో అక్రమ బంధం. అదేనండి వివాహేతర బంధం. గుడి పక్కనే ఉంటున్న అప్సర ఇంటికి ఖుషి ఖుషిగా వెళ్లిపోయేవాడు. ఓ పక్క దైవ కార్యక్రమాలు చేస్తూనే ఆ పక్కనే తప్పుడు పని కూడా చేస్తూ ఉన్నాడు. నలుగురికి మంచి చెప్పి ఆశీర్వదించే సాయికృష్ణ మరో మహిళతో తప్పుడు బంధం పెట్టుకున్నాడు. ఇద్దరూ కలిసి తిరిగేవారు. ప్రతిరోజు బైక్ మీద అప్సరను సిటీ మొత్తం తిప్పేవాడు. ఆ తర్వాత ఆమె ఇంటికే వచ్చేవాడు. మరోవైపు మంచి కుటుంబాన్ని మోసం చేస్తూ అప్సరకు అబద్ధాలు చెబుతూ రెండేళ్ల పూజారయ్యాడు సాయికృష్ణ.
బొట్టు పెట్టినప్పుడు శాస్త్రోత్తర కార్యక్రమాలు చేస్తూనే గెటప్ మారిస్తే చాలు రెమో రెమో అంటూ ఊరేగేవాడు. మరి కాలం ఊరుకుంటుందా? అప్సర కాస్త గర్భం దాల్చింది. అప్పుడు బలవంతంగా ఆమెను అబార్షన్ చేయించుకోవాలని ఒత్తిడి చేశాడు. అదో పాపం, పెళ్లి చేసుకుంటాను కానీ ఇంత చిన్న వయసులో మనకు పిల్లలెందుకు, పెళ్లి తర్వాతే పిల్లలన్నాడు. కానీ ప్రొటెక్షన్ లేకుండానే మనోడు తప్పు పని చేశాడు. చివరకు అతని మాటలు నమ్మి అబార్షన్ చేయించుకుంది అప్సర. అయినా సరే ఆపలేదు. అలా రిలేషన్షిప్ కంటిన్యూ చేశారు. తన వారికి దూరంగా ఉంటున్న అప్సరతో సాయికృష్ణ తిరిగేవాడు. మీరొకసారి పూజారి గెటప్లో ఉన్న ఫోటోలకు మనోడి మోడర్న్ లుక్లో తేడా చూడండి. ఫస్ట్ పార్ట్ రామంకి సెకండ్ పార్ట్ రెమోకి ఉన్నంత తేడా ఉంటుంది. మరి రెమో ఊరుకుంటాడా? రెండోసారి కూడా అప్సర గర్భం దాల్చింది. ఈ విషయంపై గొడవలు జరిగాయి. నేను గర్భం దాల్చాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసింది. అయితే మనోడి దగ్గర మరో బ్యాడ్ హ్యాబిట్ ఉంది, అదే అనుమానం. అప్సర వేరే వారితో చనువుగా ఉంటుందనేది అతని అనుమానం. మొదటేమో కామన్ చూపులో ప్రేమ కనిపించింది. రెండోసారి గర్భం దాల్చడంతో నా వల్ల గర్భం దాల్చలేదని మరో డౌట్ పెట్టుకున్నాడు సాయి కృష్ణ. ఇద్దరికి ఈ విషయంలో తీవ్రమైన గొడవలు జరిగాయి. పెళ్లి చేసుకోవాలని ఆమె కోరితే మనోడికి గర్భం మీద అనుమానం వచ్చింది. చివరకు సాయికృష్ణ అప్సర రూట్లోకి వెళ్ళినట్లు నటించాడు. పెళ్ళే బంగారం లాంటి ఫ్యామిలీ ఉన్న మోసం లింక్ పెట్టుకుని సాయికృష్ణ ఏకంగా తనలోని మరో కోణాన్ని బయటకు తీశాడు. ఏకంగా హత్యకు ప్లాన్ చేశాడు. అంటే ఇప్పుడు అపరిచితుడు అన్నమాట. సాయికృష్ణలోని మోసాన్ని మొదటిసారి కనిపెట్టలేకపోయింది. ఆమెందుకు పాపం మన దగ్గరకే వద్దాం, ఒక పూజారి మంచి బ్రాహ్మణుడిగా పేరున్న వ్యక్తి చంపుతాడని ఎవరు మాత్రం ఊహిస్తారు? అప్సర కూడా అలానే ఊహించింది. శంషాబాద్లోని సుల్తాన్ పల్లికి వెళ్దామని జూన్ 3న అప్సరను కారులో రమ్మన్నాడు. అక్కడ మ్యాటర్ను సెటిల్ చేద్దామన్నాడు సాయికృష్ణ. ఇద్దరికి పెళ్లి గురించి గొడవ, కానీ అతనికి మాత్రం అనుమానం. అక్కడ మాటామాటా పెరిగింది. పెళ్లి గురించి మాట దాటేసిన సాయికృష్ణ ప్లాన్ ప్రకారం కోపంలో ఆమెను బండరాయితో హత్య చేశాడు. తలపై రాయితో బాది దారుణంగా చంపాడు. కనీసం తాను చేస్తున్న పనికి తాను తీసుకున్న నిర్ణయానికి తేడాను కూడా ఆలోచించుకోలేకపోయాడు సాయికృష్ణ. మాట్లాడుకుంటే సరిపోయేది, లేదా పెద్దల సమక్షంలో తేల్చుకున్న ఏదో ఒకటి తేల్చేవారు. కానీ పరిధి దాటి తన వృత్తికి కూడా రక్తపు మరకలు అంటించాడు సాయికృష్ణ. సరే, మనోడులేమన్నా కంగారుందా? అస్సలు లేనే లేదు. కారులోనే మృతదేహాన్ని సరూర్ నగరకు తీసుకొచ్చాడు. ఎక్కడ మృతదేహాన్ని మాయం చేయాలని ఆలోచించాడు. స్థానిక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ దగ్గర మ్యాన్ హోల్లో పడేశాడు. ఇక్కడ వరకు ఓ స్టోరీ. ఇక సెకండ్ పార్ట్లోకి వచ్చాడు. దారుణంగా మహిళను చంపిన సాయికృష్ణ ఏమీ తెలియనట్టే రామన్ రేంజ్ లో లోకల్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే తేడా వస్తుందని శంషాబాద్ చేరుకుని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తన బంధువు అప్సర కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు సాయికృష్ణ. పోలీసులు విచారణ మొదలుపెట్టారు. సాయికృష్ణను పలుమార్లు విచారించగా ఏదేదో చెబుతున్నాడు. కానీ ఫోన్లను జేబులో పెట్టుకుంటే క్రైమ్స్ కి ప్రూఫ్స్ గా మారతాయని గ్రహించలేకపోయాడు. పోలీసులు అప్సరా సాయికృష్ణ ఫోన్ సిగ్నల్స్ ను ట్రేస్ చేశారు. రెండు ఒకే చోట కనిపించాయి. చివరకు చనిపోయిన తర్వాత కూడా ఇద్దరి లొకేషన్ ఒకే చోట చూపించింది. సీసీ కెమెరాల్లో సాయికృష్ణ కారులో అప్సరస కనిపించింది. ఇలాంటి కేసులని పోలీసులు రోజు చూస్తుంటారు. మరోవైపు అడగక ముందే అత్తయ్య అప్సర భద్రాచలం వెళ్ళిందని చెప్పాడు. భద్రాచలం ఎందుకు వెళ్తుందిరా అని అప్సర తల్లి ప్రశ్నించింది. ఆ తర్వాత స్నేహితులతో కలిసి కోయంబత్తూరు వెళ్ళిందని చెప్పాడు. అసలు ఆమె ఫ్రెండ్స్ ఎవరో చెప్పాలంది. అసలు నువ్వెవరో నా కూతురిని శంషాబాద్ తీసుకెళ్ళడానికని చెప్పింది. ఈ లోపు పోలీసులు వచ్చేశారు. ఈ పర్ఫార్మెన్స్ ఏదో మా స్టేషన్లో గాని చేశావంటే మేం కూడా చూసి తరించి రీల్స్ చేసుకుంటామని తీసుకెళ్లారు పోలీసులు. తమ దైన శైలిలో ప్రశ్నించడంతో తానే చంపానని ఒప్పుకున్నాడు. దీంతో ఈ మొత్తం పూజారి ప్రేమ పూజల నుంచి హత్య వరకు బయటపడ్డాయి. అయితే తల్లి మాత్రం తన కూతురు అప్సర సినిమాల్లో నటించింది, మేము చాలా ఏళ్ల క్రితమే చెన్నై నుంచి వచ్చేసాము, మాకు ఈ సాయికి ఎలాంటి సంబంధమే లేదు, ఓ బ్రాహ్మణుడై ఉండి ఇలా చంపుతాడా అండి, ఎవరైనా ఇలా చంపుతాడని అనుకుంటామా, మా కూతురుకు సాయి కృష్ణకు మధ్య ఉన్న రిలేషన్ తమకు తెలియదని వాపోయింది. సాయి కృష్ణకు ఉరిశిక్ష విధించాలని మీడియా ముందు కన్నీరు మున్నీరైంది. పెళ్లి చేసుకోవాలని తమ కూతురు ఒత్తిడి చేసిందనే విషయం అబద్ధమన్నారు అప్సర తల్లి. మరోవైపు నిందితుడు సాయి కృష్ణ తండ్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కొడుకు నేరం చేస్తే శిక్షించాలి, సాయి కృష్ణకు అప్సరకు మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. జూన్ 3న మాత్రం ఆలస్యంగా ఇంటికొచ్చాడు సాయి. ఈ మధ్య నిత్యాన్నదాన కార్యక్రమాల్లో బిజీగా ఉంటున్నాడు కాబట్టి నేను కూడా పట్టించుకోలేదు. అప్సరతో వివాహేతర సంబంధం గురించి తమకు తెలియదు. అప్సర గుడికి వస్తూ ఉండేది, వివాహేతర సంబంధం ఉంటేనే అప్సరను బయటకు తీసుకెళ్లాలా అని మీడియాను క్రాస్ క్వశ్చనింగ్ చేశారు ఆయన. అసలు ఏం జరిగిందో తనే చెప్పాలి. ఒకవేళ ఏదైనా గొడవ జరిగి ఉంటే తమకు చెబితే పెద్దలుగా పరిష్కరించే వాళ్ళం, పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇప్పించే వాళ్ళం, తప్పు చేస్తే చట్ట ప్రకారం చర్య తీసుకోవచ్చన్నారు. మా అబ్బాయి అలా చేసి ఉండకూడదన్న ఆయన అసలు హత్య నిజంగానే మా అబ్బాయే చేశాడా ఇంకెవరైనా చేశారా తేల్చాలన్నాడు. గతంలో అప్సర సినిమాలో నటించింది, ఆమె చరిత్ర కూడా తెలుసుకోవాలి. మా అబ్బాయే హత్య చేశాడని నేను అనుకోవడం లేదని నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు సాయికృష్ణ తండ్రి. అయితే ఇంటి యజమాని మాత్రం ప్రతిరోజు సాయికృష్ణ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు, అలాగే ప్రతిరోజు ఆమెను బైక్ పై తీసుకెళ్తూ ఉండేవాడని చెప్పాడు. ఆ తర్వాత పోలీసుల ఇంటరాగేషన్ లో సాయికృష్ణ అసలు విషయం చెప్పేశాడు. రెండవసారి ఆమె గర్భం దాల్చింది, అందుకు నేనే కారణమని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసి గొడవ పెట్టుకుంది. కానీ ఆమె వేరే వాళ్లతో కూడా సన్నిహితంగా ఉండేది. ఇవన్నీ భరించలేక హత్య చేశానని పోలీసులకు చెప్పాడు సాయి. మొత్తంగా అతనే హత్య చేశాడు అనేది మాత్రం తేలిపోయింది. పోలీసులు జస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పెళ్ళై మంచి పవిత్ర వృత్తిలో ఉన్న సాయి కృష్ణ అప్సర అందం చూసి అక్రమ బంధం పెట్టుకోవడమే మొత్తం కొంప ముంచిందనే కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. మరి రామం రెమో అపరిచితుడైన వెంకట సూర్య సాయి కృష్ణ అనే పెద్ద పేరున్న పెద్ద పూజారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.